ఆల్ రైట్ అండి, ఇప్పుడు మనం పామ్ బీచ్ గార్డెన్స్ florida రాష్ట్రంలో అమెరికాలో మేము ఈరోజు ఆదివారం సరదాగా అలా బయటికి బయలుదేరి మీకు ఒక మాల్ ఒకటి తీసాం ఇప్పుడు దాకా. ఇప్పుడు మనం బీచ్కి వెళ్తున్నాం. ఇప్పుడు దీన్ని పీజీఏ బుల్వార్డ్ అంటారు అనమాట.
అండ్ ఇంకొక స్పెషల్ ఏంటంటే ఇక్కడ ఈ బ్రిడ్జ్ లేసిద్ది.
ఇది ఇక్కడ మీరు ఇప్పుడు చూడండి, మనం వంతెన పైకి వెళ్తున్నాం కదా. ఈ వంతెన ఏమవుద్దంటే కింద నుంచి ఏదన్నా పెద్ద పెద్ద బోట్లు వెళ్ళినప్పుడు ఈ వంతెన పైకి లేపేస్తారు.
యా,
ఇప్పుడు చూడండి, మనం అక్కడే ఉన్నాం లేపి ఇక్కడ just go little further.
ఇది ఇట్లా
So ఇక్కడ నుంచి లేచిపోద్ది చూసారా. అక్కడ స్పీకర్లు పెట్టి అనౌన్స్ కూడా చేస్తారు, బిట్స్ క్లోజింగ్ అని చెప్పేసి చెప్తారు. ఇగోండి ఇవన్నీ క్లోజ్ అవుతుంటాయి, రాకుండా ట్రాఫిక్ రైల్వే లాగా ఆగిపోతూ ఉంటది అనమాట. సో అంచేత ఏంటంటే ఇది బ్రిడ్జ్ అన్నది డ్రా బ్రిడ్జ్ అంటారు దీన్ని. డ్రా బ్రిడ్జ్ అంటే అలా పైకి లేచిపోద్ది అనమాట. కింద నుంచి కాలువ ఉంది, అంటే ఇంటర్ కోస్టల్, అది ఏమో సముద్రంలోకి వెళ్ళిపోతుంటది. సో ఇవన్నీ కూడా ఇక్కడ మనం పీజీలో ఉన్నాం, మన పీజీఏ బులవాడలో ఉన్నాం. ఇప్పుడు మనం జునో బీచ్ అని సముద్ర తీరానికి వెళ్తున్నాం. ఇది బాగా ఇక్కడ అందరూ ఇష్టపడతారు ఈ బీచ్ ని, బాగుంటుంది అనమాట. Juno Beach is a famous beach. ఇక్కడ సౌత్ florida లో one of the people like to go there అనమాట అండ్ ఎంజాయ్ their families తోటి అక్కడికి వెళ్ళటం అంతా చూడటం చేస్తుంటారు. సో ఇప్పుడు ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ మాల్స్ ఇవన్నీ కూడా షాపింగ్ సెంటర్స్.
మన US1 మీద ఉన్నాం అంటారు. ఈ రోడ్డు పేరు US1 అంటారు ఇది అనమాట. ఇక్కడ కేఫేలు అని చిన్న చిన్న షాపింగ్లు అన్ని ఉంటాయి. ఈరోజు ఆదివారం కదా, అందుకని కొంత త్వరగా అన్ని షాపింగ్లు అవి క్లోజ్ అయిపోతూ ఉంటాయి. ఎందుకంటే అది మీకు ఇక్కడ ఈ రోడ్డు కూడా ఇదంతా సముద్రం దగ్గరకి వెళ్తుందండి. కొంచెం అవతలకి వెళ్తే అంత సముద్రమే మనకి. చూసారా, ఇక్కడ అన్ని హై రైజ్ బిల్డింగ్స్ అని చక్కనటువంటి వాతావరణం అంతా మీరు చూస్తారు. ఇది మంచి ఎక్స్పెన్సివ్ రియల్ ఎస్టేట్ కూడా. ఇక్కడ ఏంటంటే మీకు ఇల్లు కానీ ఏదన్నా అన్నీ కూడా బాగా ఖరీదు ఎక్కువగా ఉంటాయి. అంటే క్వాలిటీ బాగుంటది ఈ టౌన్ లోను, క్రైమ్ తక్కువ ఉంటది, చక్కగా ఉంటది. అదిగో మెక్డొనాల్డ్ మీరు చూడొచ్చు. ఇక్కడ మెక్డొనాల్డ్ చాలా చోట్ల కామన్ థింగ్, అది అన్ని చోట్ల ఉంటాయంటాను ఇలాగా. సో ఇప్పుడు మేము ప్రస్తుతానికి మనం జూనో బీచ్కి వెళ్తున్నాం అనమాట, beach దగ్గరికి.
ఈ కాంప్లెక్స్ లో ఒక థాయ్ రెస్టారెంట్
థాయ్ కూడా రెస్టారెంట్, థాయ్ రెస్టారెంట్ ఉంది, అది బాగా చాలా మంది ఇష్టంగా తింటారు అందులోను.
చాలా ఫేమస్ ఇది ఇక్కడ.
ఇలాగనమాట అండి. ఇక్కడ ఏంటంటే ప్రతి వాళ్ళకి they work hard. అమెరికాలో లైఫ్ స్టైల్ ఏంటంటే కష్టపడి పని చేయటం, తర్వాత ఆనందంగా ఉండటం, అలా బీచ్లకు వెళ్ళటం, లేకపోతే రెస్టారెంట్లకు వెళ్ళటం. డబ్బులు ఖర్చు అయిపోతాయని ఆలోచించడం కంటే వీళ్ళు చక్కగా కష్టపడి ఆ డబ్బుని మనం ఆనందంగా ఎంజాయ్ చేయాలి అనేటటువంటి ఒక భావం ఉంటుంది వాళ్ళు. ఆ థీరీ ప్రకారంగా వాళ్ళు ఇక్కడ బీచ్లోనూ వెకేషన్కి వెళ్ళటాలు, సరదాగా ఫ్యామిలీస్ తో గడపటాలు. ఇదిగోండి Juno beach and town of Juno beach లో ఎంటర్ అయ్యాం మనం. ఇప్పుడు మనం జూనో బీచ్కి వెళ్తున్నాం అనమాట. సో మనం మీకు ఇక్కడ మీకు సముద్ర తీరం బ్యూటిఫుల్ గా ఉంటుంది, చూపెడతాం మీకు చూద్దరు గాని. సో ఈ రోజు మీకు ఇలా అమెరికాలో ఉన్నటువంటి ఈ సముద్ర తీరాలు కానీ, ఈ షాపింగ్ మాల్స్ కానీ, ఈ చక్కని ప్రదేశాలు కానీ ఇలాంటివన్నీ మీకు చూపించుదామని మేము so we are going ahead. మీరు చూద్దరు కానీ త్వరలోనే రీచ్ అవుతున్నాం బీచ్కి. బీచ్ దగ్గర ఆగిన తర్వాత మీకు మంచి మంచి సముద్ర తీరం మీకు చూపెడతాం. సముద్రం ఒడ్డు నుండి ఇల్లు అండి. ఇది చాలా ఎక్స్పెన్సివ్ హోమ్స్, ఖరీదు ఎక్కువ అనమాట. ఎలా కనిపిస్తాయి కానీ సముద్రం దీని వెనకాల సముద్రం కనిపిస్తూ ఉంటుంది. కొంత దూరం వెళ్తే సముద్రం ఆ లోపలికి ఉంది. ఇవన్నీ కూడా ఎక్స్పెన్సివ్ హోమ్స్, చాలా ఖరీదైనటువంటి ఇల్లు చెప్పాలంటే. చూడండి ఈ హైరైజ్ అపార్ట్మెంట్ కాంప్లెక్స్ చూడండి, అది కూడా చాలా ఒక్కొక్క మీకు ఒక యూనిట్ అంటే ఒక అపార్ట్మెంట్ లాంటిది, ఒక మీకు కూడా అవి కూడా అంత ఇక్కడ డాలర్స్ లో $250,000, కోటి రూపాయలు, 2 కోట్లు, 3 కోట్లు, 4 కోట్లు ఆ రేంజ్ లో ఉంటాయి. అంటే మీకు సముద్రం ఎక్కువ పైకి వెళ్ళి కొలిది, సముద్రం కనిపించే కొలిది దాని రేటు ఎక్కువ పెడతాడు. వీటన్ని సింగిల్ ఫ్యామిలీ హోమ్స్ ఎక్స్పెన్సివ్ గా ఉంటాయి ఈ టైప్ కి. సో లెఫ్ట్ సైడ్ వచ్చేటప్పటికి మీకు ఇండివిజువల్ గా కట్టిన హోమ్స్ ఉంటాయి, అవి చాలా ఖరీదుగా ఉంటాయి. సో ఇవన్నీ కూడా ఏంటంటే ఒక చక్కని వాతావరణం అండి. సాయంత్రం అయితే ఇదిగో కుక్కలు తీసుకుని చూసారా, సరదాగా నడిచినా కూడా సేఫ్ గా ఉంటది ఏరియా అది. సో అండి హైరైజ్ కాంప్లెక్స్ లో ఈ లోపల చక్కగా అంతా కూడా అండర్ గ్రౌండ్ పార్కింగ్ కూడా ఉంటది దీనికి. దీని వెనకాల మీకు చక్కనటువంటి beach, సముద్రం యొక్క వ్యూ కనిపిస్తా ఉంటది. దీని వెనకాల అంతా సముద్రమేనండి. ఇప్పుడు బిల్డింగ్ వెనకాల అంతా సముద్రం కనిపిస్తా ఉంటుంది. సో ఈ ఇళ్ళన్నీ కూడా వెనకాల సముద్రమే. ఇది చాలా ఖరీదైనటువంటి ఇల్లు అని చెప్పొచ్చు ఓ విధంగా. ఇక్కడ స్టాప్ సైన్ దగ్గర మనం ఎప్పుడు ఆగాలన్నమాట. ఆగకుండా వెళ్తే టికెట్ ఇచ్చేస్తారు. నెససరీ, తప్పకుండా ఆగాలి. ఈ ఇల్లు కూడా సముద్ర ఒడ్డు మూలాన్ని ఈ అపార్ట్మెంట్లు అయినా కానీ ఎంత ఎక్స్పెన్సివ్గా ఉంటాయి. ఇప్పుడు మనం వస్తున్నాం, సముద్రమే కనిపిస్తుంది ఇక్కడ నుంచి. ఇంకా ఈ టైపుని ఈ చెట్లు అడ్డం ఉన్నాయి, దీని వెనకాలంతా సముద్రం ఉందన్నమాట మనకి. So you can see sea is coming, మనకు కనిపిస్తూ ఉంటది ఇప్పుడు.
చూసాను.
చక్కగా మీరు ఈ యొక్క వెళ్తుంటే మీకు చూడొచ్చు ఇలా. చూడండి ఎంత ఈ చుట్టుపక్కల ఈ రెండేపిల్లి చెట్లు, ఆ యొక్క పచ్చదనం, ఆ పక్కనంతా సముద్రం అండి. ఎంత బాగా వీళ్ళు మెయింటెనెన్స్ అది చేస్తారో ఈ చెట్లు, ఈ సుందరంగా ఉంటది. ఈ రోడ్డు మీద మనం ట్రావెల్ చేస్తుంటే ఆహ్లాదంగా ఉంది. ఇవాళ ఆదివారం అని కొంచెం ట్రాఫిక్ లేదు ఇక్కడ, బట్ లేదా బాగా ట్రాఫిక్ ఉంటది. ఇప్పుడు అందులో ఇప్పుడు వర్షం కూడా పడి ఆగిందనమాట. అంచేత చాలా మంది వర్షానికి వెళ్ళిపోయి ఉంటారు ఇళ్ళకి, అందుకని మనకి ఇంత అవకాశంగా చూడటానికి వీలవుతుంది అనమాట. సో ఇప్పుడు మనం సముద్ర ఒడ్డుకి వెళ్ళి చూద్దాం. ఫిషింగ్ రాడ్లు వేసుకుని
ఫిషింగ్ చేయడానికి సముద్రంకి పక్కన ఒడ్డు పక్కన కూర్చొని చేస్తారు.
ఇప్పుడు జూనో బీచ్ దగ్గర అందరూ చూడండి, అందరూ చేపలు పట్టుకోవడానికి వచ్చారు. కొంతమంది చేపలు ఆల్రెడీ పట్టుకుని అదిగో బాక్సుల్లో చేపలు పెట్టుకున్నారు. అక్కడ థర్మాకోల్ బాక్సుల్లో కోల్డ్ ఐస్ వేసి అందులో పట్టిన చేపలు పట్టుకుని అవి ఇంటికి పట్టుకుపోతున్నారు అన్నమాట. సో మనం ఇప్పుడు beach ఒడ్డుకి వెళ్తున్నాం. ఇక్కడంతా పార్కింగ్ లాట్ ఇది. ఇక్కడ ప్రజలు పార్క్ చేసుకుని ఇక్కడ బాత్రూమ్లు అవి ఉంటాయి.
సముద్రం ఒడ్డుకు వచ్చినప్పుడు ఫ్యామిలీలతోటి వస్తారు. చేపలను పట్టడానికి మెయిన్గా చాలా మంది వస్తారు. చూడండి, వచ్చి చూడండి ఎంత ఈ రాడ్లు చూసుకోండి, ఫిషింగ్ రాడ్స్. సో ఖరీదైన ఫిషింగ్ రాడ్స్ ఇవన్నీ కూడా ఫిషింగ్ చేస్తూ ఉంటారు పట్టుకోవడానికి అనమాట చేపలని.
florida మాత్రం కొబ్బరి చెట్లు ఎక్కడ పడితే అక్కడ ఉంటాయి.
ఇక్కడ కొబ్బరి చెట్లు బాగా ఎక్కువ.
లేదంటే ఎల్లో ఉన్నాయి కొబ్బరికాయలు.
ఇది ఈ జాతి వేరు, ఎల్లో జాతి అది. ఎల్లో కాయలు ఉంటాయి, మంచి బాగా కాపు కాస్తాయండి. ఇక్కడ సముద్ర గాలి కదా, అది కొబ్బరి చెట్లు బాగా కాస్తాయి. ఇప్పుడు మనం జునో బీచ్కి వచ్చాం. సో సముద్రం దగ్గరికి వెళ్తున్నాం. సో we are entering. ఇక రోడ్డు క్రాస్ అవగానే సముద్రం వస్తుందన్నమాట. సో అది అందరూ ఫిషింగ్ రాళ్ళు పట్టుకుని వెళ్తున్నారు చేపలు పట్టుకోవడానికి. అది ఇక్కడ దాని మీద ఉంటుంది ఫెరీ, ఆ ఫెరీ మీదకి వెళ్ళి చేపలు పడతారు. ఇది సముద్ర బోటుని పాకేసి కింద చూడండి తాకులతోటి మన ఇక్కడ కూర్చోవడానికి బెంచ్ ఉందన్నమాట. ఇక్కడ ఎప్పుడన్నా ఎండ ఉన్నప్పుడు దాని కింద కూర్చోవడం షెల్టర్ లాగా ఉంది. చూడండి, ఇదిగో బీచ్ కండిషన్ చెప్తారు, ఎలా ఉండాలి ఏంటి అన్ని, వాటర్ కండిషన్, టెంపరేచర్ అన్నీ రాస్తారు దీని మీద. ఆల్కహాల్ అది తాగటానికి లేదంట ఇక్కడ, బెవరేజ్ కన్జ్యూమ్ చేయకూడదు. సో ఫెరీ ఇదిగో కంట్రోల్డ్ అనుకుంటా దీనికి ఎంట్రన్స్కి. ఇప్పుడు జనాలు వచ్చారు, ఇంకా మరి అందరూ వెయిటింగ్ చేస్తున్నారు, ఇంకా ఓపెన్ అవ్వలేదు అది.
Wow, సో బ్యూటిఫుల్.
ఇంకా ఇక్కడ నుంచి చూడండి బీచ్ చూడండి ఎంత బాగుందో. అప్పుడు ఇక్కడ జునో బీచ్ లో ఉన్నామండి మనం, పామ్ బీచ్ కౌంటీలో యుఎస్ లో ఉన్నాం. ఇక్కడ ఇది ఫిషింగ్ ఫెరీ అంటారు, దీనికి లోపలికి వెళ్ళి చేపలు పట్టుకోవచ్చు. దానికి ఏదో టైమింగ్ ఏదో ఉందనుకుంటాను, దాని కంట్రోల్ ఉంది. జునో బీచ్ పేరు అని. దానికి ఎంట్రన్స్ అందరూ ఇప్పుడు వస్తున్నారు చేపలు పట్టడానికి. అది ఓపెన్ చేస్తారు అనుకుంటాను గేటు. సో గేటుకు వెయిటింగ్ కోసం అందరూ వెయిట్ చేస్తున్నారు అక్కడ ఆ గేట్ దగ్గర. ఇటు చూడండి అంత సముద్రం మనకి ఇప్పుడు కామ్గా ఉంది, అంటే హై టైడ్ కాదు ఇది, కెరటాలు కూడా తక్కువ ఉన్నాయి, కింద అంతా ఖాళీ ఉంది. కానీ సామాన్యంగా ఇలా ఉండదు, ఎక్కువగా బిజీగా ఉంటుంది, రష్గా ఉంటుంది. ఇది చూడండి, ఇది సముద్రం లోపలికి ఒక
సరే,
ఓకే. ఇప్పుడు మనం ఇక్కడ ఉన్నాం, ఇది గేట్ కంట్రోల్ చేస్తుంది. పేరు లోపలికి వెళ్ళటానికి ఇక్కడ బెడ్జ్ లా కట్టారు చూడండి, సముద్రం లోపలికి వెళ్తుంది. ఇది బాగా చాలా దూరంగా సముద్రం లోపల తీసుకెళ్తారు, ఎందుకంటే ఇక్కడ పట్టుకుని చేపలు పట్టుకోవచ్చు లోపలికి వెళ్ళి, చూసి వాళ్ళు కూడా బాగుంటుంది. దీనికి ఏంటో రూల్స్ ఉన్నాయి. చూడటానికి అయితే $2, ఫిషింగ్ చేయడానికి అయితే $3, చిన్నపిల్లలకి యూత్కి అయితే 3, పెద్దవాళ్ళకి అయితే $5 అంట. అంటే సాటర్డే సండే వచ్చి 6 AM to 10 PM అంట. సో
Dude, that bitch has been jumping for 10
వాతావరణం
జునో బీచ్ అండి. ఈ రోజు ఎందుకైనా మా దగ్గర డబ్బులు కూడా తీసుకోలేదు. సామాన్యంగా మాకు ఏంటంటే ఇది చూసే వాళ్ళకి $2, చేపలు పట్టే వాళ్ళకి కుర్రలు అయితే $3, పెద్దోళ్ళు అయితే $5 అంట. కానీ మాకు ఈ రోజుని ఆయన ఎందుకో గేట్ ఓపెన్ చేసి వెళ్ళిపోండి అందని అన్నాడు. సో మేము ఇదిగో నడుస్తున్నాం. ఇది కర్రతో కట్టినటువంటి బ్రిడ్జ్ ఇది. దీని పైన దీని మీద వెళ్ళటానికి లోపలికి వెళ్ళొచ్చు, చాలా సముద్రం లోపలికి వెళ్ళటానికి వీలు ఉంటుంది అనమాట. సో ఇక్కడ నుంచి మీకు వ్యూ బాగుంటది చూడటానికి. చూసారా, Juno beach park fishing pier, Juno beach. So fishing కోసం కట్టినటువంటి బ్రిడ్జ్ మనం తెలుగులో చెప్పుకోవాలంటే. ఈ కర్రలతోటి కింద సిమెంట్ పోల్స్ తోటి కట్టారనమాట. ఇది సముద్రం లోపల దాకా వెళ్తుంది ఈ బ్రిడ్జ్.
చూసారా అంత క్లీన్ గా ఉంది బీచ్.
సో ఎంత చక్కగా చూసారా కెరటాలు, ఆ క్లారిటీ ఆఫ్ వాటర్ చూడండి. ఆ బ్లూయిష్ వాటర్ చూడాలంటే ఎంత నీట్ గా ఉంటది ఇక్కడ. వాళ్ళకి దాని దగ్గర పోవాలంట. Running kids.
ఏముంది అక్కడ?
అక్కడ ఏదో ఉంది కదా, అదిగో అది అక్కడ చూసారు, మీరు చూసారు కదా, that is there is big fish అంటున్నాడు. సో దాని దగ్గర పరిగెడుతున్నారు. అక్కడ ఎదురుకుండా చూడ నల్ల కనిపిస్తుంది కదా, అదిగో ఆ beach దగ్గరలో దూరంగా.
చాలా దూరం ఉంది.
So the people are running there.
చూసారా అక్కడ చేప గాలం వేస్తున్నారు.
Yeah, already they start fishing. So let us see if somebody catch fish today. <laughs> Maybe that's a good thing to know.
<laughs> Let's find out.
I think they must be getting fish, otherwise why they come all the way here?
Yeah. Wow. See how beautiful.
Wow. చూడండి వాటర్ ఎంత బ్లూయిష్ గా మంచి చక్కగా క్లీన్ గా ఉంటది ఇక్కడ వాటర్. సో అందరూ కూడా అది ఇలాగా అదిగో చేపలు పట్టడానికి లేదా ఎంజాయ్ చేయడానికి ఫ్యామిలీస్ కూడా అసలు ఇలా ఖాళీ ఉండదు, ఇదంతా ఫుల్ గా ఉంటది. సాటర్డే కానీ వీకెండ్ లో కానీ అసలు వాళ్ళు కొంచెం వర్షం వచ్చి ఆగటం వల్ల జనాలు ఇళ్ళకి వెళ్ళిపోయారు వర్షం టైంలో. అందుకని ఇవి ఇలా ఖాళీగా ఉన్నట్టు కనిపిస్తుంది కానీ అసలు ఇక్కడ ఇసుకెత్తే రాళ్ళ జనం వచ్చేస్తారు. ఇటు అటు కూడా ఫుల్ గా ఉంటారు.
ఈ ఫిషింగ్ కోసం ఈ బ్రిడ్జ్ కట్టారు కదా, ఈ బ్రిడ్జ్ మీద ఉన్నప్పుడు మీకు వాన వచ్చింది అనుకోండి, వాన వస్తే సడన్ గా ఇదిగో ఈ షెల్టర్ ఉపయోగిస్తుంది అనమాట. ఇక్కడ బెంచ్లు ఉన్నాయి, ఇక్కడ కూర్చోవచ్చు. ప్లస్ వాన ఎండ ఉన్నప్పుడు ఇది ఉపయోగించడానికి మయంగా ఇలాగా ఇది కూడా షెల్టర్ కట్టారు. అంటే ఒక ఇది వానకి ఎండకి కోసం ఉపయోగించేలాగా. సో ఇది ఇలా సముద్రం లోపల దాకా కట్టారు ఇది. ఏమంటే మనం ఇప్పుడు జునో బీచ్ లో ఫిషింగ్ పేరు దగ్గర ఉన్నాం కదా, వంతెన ఫిష్ చేయడానికి లోపల దాకా వాటర్ దాకా బ్రిడ్జ్ పెట్టేశారు ఇక్కడ. సో వీళ్ళందరూ చేపలు పట్టడానికి వచ్చారు, వీళ్ళంతా చూస్తున్నాం, అన్ని తెచ్చుకున్నారు. సో వాళ్ళు ఫిష్ పడతాయని అందరూ సపోజ్ పడతాయని వస్తారు కదా ఇక్కడ సముద్రంలో చేపలు పట్టడానికి. ఇది లోపల దాకా బ్రిడ్జ్ కట్టారు అనమాట. సో మనం నడుద్దాం, లోపలికి వెళ్ళి ఇంకా చూద్దాం. మళ్ళీ మీ లోపల ఫిష్ పడద్దేమో మీకు చూపెడతాం. సో చాలా మంది ఇగో ఫిషింగ్ రాళ్ళతో అంతా సిద్ధంగా ఉన్నారు.
సముద్రం లోపలికి వచ్చేసాం, సముద్రం లోపలికి వచ్చేసాం.
యా, సముద్రం మన ఆల్మోస్ట్ ఇప్పుడు మనం సముద్రం లోపల దాకా వచ్చే బ్రిడ్జ్ ఎంత బాగా లోపలికి ఉందంటే ఇక సముద్రం చాలా లోపలికి దాకా కట్టారు వీళ్ళు. సో చాలా మంది ఉత్సాహంగా చేపలు పట్టడానికి వచ్చారు. ఈ ఫిషింగ్ పేరు సామాన్యంగా ఏంటంటే చాలా ఫేమస్ పేరే అండి. ఎందుకంటే జునో బీచ్ అంటే చాలా మంది ఇంట్రెస్టింగ్ గా ఇక్కడికి వస్తూ ఉంటారు, కుటుంబాలందరూ వస్తారు. ఈ సన్సెట్ టైం ఇప్పుడు ఎంతో బ్యూటిఫుల్ గా ఉంది చూడండి. ఈ యొక్క సముద్రం ఎక్కడ ఎటు చూసినా అసలు చక్కగా మనం సముద్రం మయంగా హాయిగా బ్రిడ్జ్ మీద నడుస్తున్నాం అనమాట ఇక్కడ. సో బ్లూ వాటర్ ప్రకృతిలో ఎంత ఆహ్లాదకరంగా ఉందంటే చెప్పనలవి కాదు. వీళ్ళంతా ఫ్యామిలీస్ అంతా వచ్చి పిల్లలతో సహా వాళ్ళు చేపలు పట్టుకోవాలని చేపలు దొరికి ప్రయత్నాలు చేస్తున్నారు.
ఈ పాప
చిన్న చిన్న పిల్లలు కూడా వచ్చారు.
చేప చిన్న చిన్న చేప పట్టుకుంది.
వెయిట్ అది.
వేట వేట
సో చూడండి, చిన్న చిన్న కిడ్స్ కూడా వచ్చారు, చేపలు పడుతున్నారు. సో ఇదండి హ్యాపీగా. నేను అనుకోవడం ఇది చేపలు కడగటాకేమో అనుకుంటున్నా, వాటర్ లాగా ఉంది, పైకి పెట్టారు.
పైపు పెట్టారు.
యా యా, I think చేపలు కడుగుతారు అనుకుంటా దాని మీద పెట్టి, చేపలు కడగటానికి అనుకుంటా అది. అంటే సామాన్యంగా చేపలు బాగా పడతాయండి, లేకపోతే రారు ఇంతమంది. అంతా రెడీ అయ్యి వచ్చారు. అది కూడా ఏంటి కంప్లీట్ గా వాళ్ళు థర్మాసులు తెచ్చుకున్నారు, అందులో ఐస్ వేసుకున్నారు. చక్కగా పట్టిన చేపలు పాడవకుండా ఐస్ బాక్సులు కూడా తెచ్చేసుకున్నారు. సో అంతా పడుతున్నారు చూడండి. గార్బేజ్ కూడా అక్కడిక్కడ పాడేయకూడదు అమెరికాలో, అది బ్యూటీ. ఎవరు వచ్చినా ఎంతమంది వచ్చినా కూడా ఇందులో చెత్త చెదారం తిన్న ఫుడ్ ప్యాకేజీలు కానీ ఏదన్నా కానీ ఇక్కడ పాడేయాలి. So that's what it is. ఎవరికో అదృష్టవంతులకు పడతాయి చేపలు, చూద్దాం.
ఎలా వేస్తాడు చూడండి. ఇది చూడండి ఎక్కడ దాకా వెళ్ళింది,
Oh my God,
ఇక్కడ ఎక్కడో పడిపోతుంది.
చూడండి ఎంత దూరం, మనం కొంచెం దూరంగా ఉండాలి, ఆయన టాస్ చేయటానికి వీలుగా ఉండాలి కదా. సో చూడండి ఎలా ఇసురుతాడు ఆయన ఈ గేలాన్ని. చూడండి ఇప్పుడు ఎంత దూరం విసురుతాడు చూడండి. అదిగో వీళ్ళు ఎక్కడ పడ్డది, ఓ అదిగో చూడండి అంత దూరం వెళ్ళిపోయింది అనమాట విసిరితే ఆయన. ఇప్పుడు అక్కడి నుంచి లాగితే చేప ఒక్కోసారి దానికి తినటానికైనా వస్తుంది, వచ్చి పట్టుకుంటారు. ఇప్పుడు అది ఇక్కడ అందరూ ప్రయత్నాలు చేస్తున్నారు. అలాగే అదృష్టం ఉంటే దొరికేస్తుంది వాళ్ళకి చేప. మళ్ళీ వస్తున్నాడు. If they have to keep on doing it. అది
You come here to fish?
Not a lot.
Not a lot. Right.
పట్టుకో.
Is it a good place to get some fish?
Fish.
Juno Beach?
Someday, they're very good.
Someday.
Someday.
Right.
Nothing.
<laughs>
It depends, right? You keep trying, that's it. <laughs>
You want fish for sure, you got to go to the fish store. That's better.
Right. That's right.
Yeah.
That's right.
You want to catch them, you got to
Yeah.
It's real fish and crab. Say hi.
You get sometime fish here?
Yeah.
Sometimes, huh? You get most of the time fish here. When you fish, you get fishes.
So how often you come? Every week? Sunday? With family, huh? Enjoying the fishing. <laughs> Very nice. <laughs> Yeah. చేప కోసేసుకోవచ్చు ఇక్కడ కత్తి తెచ్చుకుంటే.
Mm.
ఇవి అన్నీ ఉన్నాయి, వాటర్ ఉంది, అన్నీ ఉన్నాయి, బల్ల పెట్టారు,
Cleaning.
అంతా క్లీనింగ్ చేసుకోవచ్చు, ముక్కలు కోసుకుని పట్టుకోవచ్చు కావాలంటే, ఇంటికి వెళ్ళి వండుకోవటమే ఆలస్యం. కానీ వీళ్ళు అన్నీ తెచ్చుకున్నారు, సామాన్యంగా పడతాయి అనుకుంటాను, లేకపోతే ఇంత సరంజామాతో ఎందుకు వస్తారు, ఉత్తినే రారు కదండి.
Mm. Mm. Is that shark?
No, I don't know. We saw something peeking out of the water.
Oh, okay.
It might just be a wave.
Yeah, could be, yes.
But it's going backward, right?
It's coming this way.
That's coming this way.
Interesting. ఇదిగోండి, ఇప్పుడు మనం జూనో బీచ్ లో ఉన్నాం కదా, చూడండి కింద మీరు చూస్తుంటే వాళ్ళు గవల్లాట్లో ఎత్తుకున్నారంటే షార్క్ టీత్ కోసం. షార్క్ టీత్ ఒకసారి అలా ఒడ్డుకు వస్తుంది అనమాట. ఆ గవ్వలతో పాటు రాళ్ళ చిప్పలతో పాటు అలా ఒడ్డుకు కొట్టుకు వస్తాయి అనమాట.
అవి పళ్ళు ఇరిగి
పళ్ళు ఇరిగి ఇది దానితో పాటు వస్తాయి. ఆ పళ్ళని ఎత్తుకుంటారు. అది దానికి చాలా వీళ్ళకి they are trying to look అనమాట. దానికోసం చేసి చూసారా, మొత్తం ఎత్తుక్కుని ఎత్తుక్కుని ఒక దొరికిన చాలా ఆనందంగా ఇంటికి వెళ్తారన్నమాట.
చాలాసేపు వెతుక్కొని లైక్
చాలా ఇంపార్టెంట్ షార్క్ టీత్ అది. అంటే షార్క్ యొక్క పళ్ళు, ఇరిగిపోయిన పన్ను ఒడ్డుకు, సొరచేపకి ఇరిగిపోయిన పళ్ళ కోసం వెతుకుతున్నారు.
సొరచేప
అది చూడండి, సముద్రంలో వచ్చి కెరటాల్లో they're all looking for that. అది వీటికి ఒక పర్టికులర్ పేరు ఉంది, నాకు గుర్తురావట్లేదు కానీ యాక్చువల్లీ ఇది ప్రొటెక్ట్ చేస్తుంది అనమాట. అంటే ఎరోజన్ నుంచి ఆ సముద్రం యొక్క తీరాన్ని కాపాడుతాయి ఈ మొక్కలు. అందుకని వాళ్ళు దీన్ని బాగా అలాగా సేఫ్ గార్డ్ చేస్తారు. అది.
Hi guys, subscribe to JK TV.
Subscribe to JK TV.
Please subscribe to JK TV.
Subscribe to JK TV.
Hi అందరికీ నమస్కారం. Please subscribe JK TV.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe JK TV.